హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రొటీన్కి కాకుండా కొంచెం భిన్నంగా ఆలు పరోటాని చేసుకోబోతున్నాం. చూడండి, దీనికి కావాల్సిన నాలుగు మంచి ఆలూస్ని తీసుకోవాలి. వాటిని బాగా ఉడబెట్టుకుని కొద్దిసేపు పక్కన పెట్టుకుంటే ఈ విధంగా మెత్తగా మంచిగా ఉండగా వస్తుంది. దాంట్లోకి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కలుపుతున్నాం. అలాగే టేస్ట్ డబల్ కావడం కోసం ముఖ్య ఇంగ్రీడియంట్ ఏంట్రా అంటే వాము. ఈ వాము కలిపితే ఫ్లేవర్ ప్రతి ఇంచి ఇంచిలో ఫ్లేవర్ కనిపిస్తుంది. కొంచెం వాము వేసిన తర్వాత తగినంత కారం వేసుకుంటున్నాం. కడపలో అయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి, మిగతా వాళ్ళు తక్కువగా వేసుకోండి. దానికి ధనియాల పొడి కాంబినేషన్ చేస్తే భలే భలే ఉంటుంది. అంతా కలుపుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్ద తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ముద్దలు చేసుకుంటున్నాం. చేసుకుని ఒక్కొక్క చపాతీ ఉండని ఈ విధంగా బాగా మందంగా చేసుకోవాలి. చేసి పెట్టుకున్న స్టఫ్ని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకుని బాగా గుండ్రంగా చేసుకుని చపాతీలాగా అలా దుద్దుకుంటాం. అలా దుద్దుకుంటాం అంటే మరీ పలసగా వద్దు, లోపల ఉండే స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొంచెం మందంగా కాదు, కొంచెం పలసగా కాదు. ఈ విధంగా దుద్దుకున్న తర్వాత తావాన్ మీద వేసేసుకొని అలా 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 తిప్పుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి. మధ్య మధ్యలో కొంచెం నూనె వేసుకుని అలా కాల్చేసుకుంటే ఎర్రగా భలే ఉంటుంది గోల్డ్ కలర్లో. చూడండి, కాలుతా ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. కాలిన తర్వాత తిందురులేండి, ఓకేనా. దీంట్లోకి పెద్దగా చట్నీలు బట్నీలు ఓ వేయాల్సిన అవసరం లేదు. పిల్లలకు మరీ మరీ ఇష్టంగా తింటారు. దీంట్లోకి కాంబినేషన్గా కొంచెం మనం టమోటా I mean ketchup కానీ ఇలాంటి అయినా సరే మనం వేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, మా వంటలు మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రెఫర్ కూడా చేయండి, ఓకేనా. మీరు రెఫర్ చేస్తే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Thank you.